హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇంట్లో నలుగురు ఉంటే ఇడ్లీ చేస్తే ఇద్దరు తింటారు, ఇద్దరేమో రోజు ఇడ్లీనని బోరింగ్గా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళ కోసం కమ్మగా అదే ఇడ్లీలతో ఉప్మా చేసి పెట్టండి. ఒకసారి నేను చేసిన పద్ధతిలో కానీ ఉప్మా చేస్తే అసలు ఎప్పుడు మామూలుగా ఉప్మా మర్చిపోయి ఇలాగ ఇడ్లీలతోనే ఉప్మా చేసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఇడ్లీ ఉప్మా చేసేసి తినేద్దాం. ఇడ్లీ ఉప్మాకి ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకొని ఒక ఆరు ఇడ్లీని పొడి చేసుకుందాం. మనం ఇలాగ ముందుగానే ఇడ్లీని పొడి చేసి పెట్టుకుంటే మనం తాలింపు వేసుకున్న తర్వాత దాంట్లో చక్కగా కలిసిపోతుంది. ఇలా పొడి చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ ఆయిల్ వేసానండి, మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి వాడితే ఇంకా కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పది జీడిపప్పు, టేబుల్ స్పూన్ అల్లం తరుగు, టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఓ రెండు నిమిషాలు వీటిని వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఉప్మాకి ఎప్పుడైనా కూడా ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగినా కూడా ఉప్మా కలర్ మారిపోతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు. మనకు ఆల్రెడీ ఇడ్లీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఈ పోపుకు తగ్గట్టు సాల్ట్ నేను అర టీ స్పూన్ వేస్తున్నాను. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ పొడిని వేసేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక రెండు మూడు డ్రాపులు నిమ్మరసం పిండుకుందాం. నిమ్మరసం అన్నది మీ ఆప్షనల్ అండి. నిమ్మరసం పిండుకుంటే కొద్దిగా రుచి రెట్టింపు అవుద్ది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసి చూశారు కదండి మన ఇడ్లీ ఉప్మా ఎంత ఎమ్మీగా ఉందో. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.